Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Already నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, అమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పేసి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
యాక్చువల్గా నేను ఒక దగ్గర కూర్చొని వీడియో మొత్తం రికార్డ్ చేసి మీ అందరికీ చెప్దాం అనుకున్నానండి. బట్ నాకైతే అంత టైం అయితే ఉండట్లేదు. సో అందుకని ఇలా వీడియో అనేది పెట్టేసి దానికి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇక్కడ నేను చెప్పే వాయిస్ని మాత్రమే వినండి, మీరు అక్కడ చేసే వర్క్ని అయితే పట్టించుకోకండి.
ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదంతా ఎప్పుడు జరిగింది, అమ్మకి ఎప్పుడు బాగాలేదంటే రెండో కార్తీక సోమవారం అండి. యాక్చువల్గా నన్ను ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుస్తుందండి, నేనైతే వీడియో అప్లోడ్ చేశాను కదా మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో దిగారని చెప్పేసి. అక్కడికైతే అమ్మ వచ్చారనమాట. మధ్యాహ్నం భోజనం చేసేసి ఈవినింగ్ 4 కల్లా ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా సోమవారం కదా, నెక్స్ట్ డే ఇల్లంతా క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నారంట. అప్పుడే 10 o'clock అలా అనమాట భోజనం చేసిన తర్వాత తనకి గుండెల్లో కొద్దిగా పెయిన్ అనేది వచ్చిందంటండి. ఇంకా అమ్మకి ఒక 2 డేస్ ముందు కూడా వచ్చిందంటండి ఇలా గుండెల్లో పెయిన్ అనేది, తగ్గిపోయిందంట. తర్వాత మళ్ళీ ఆ రోజు అయితే వచ్చిందంటండి. ఎప్పుడు ఎలాగో వస్తుంది కదా, మేబీ తగ్గిపోద్దిలే అనేసి అమ్మ నెగ్లెక్ట్ అయితే చేసేసారు. అది గ్యాస్ట్రిక్ అయితే అనుకున్నారంటండి, గ్యాస్ట్రిక్ వల్ల వచ్చిన పెయిన్ అనేసి అమ్మ అయితే అనుకున్నారంట. అది ఇంకా అలా పడుకునేటప్పటికి కూడా ఇంకా తగ్గట్లేదంటండి, అలా ఎక్కువ అవుతూ వచ్చేసిందంట. ఇంకా 2-3 టైంలోకి చాలా ఎక్కువైపోయిందంటండి, అసలు ఊపిరి కూడా తీసుకోలేకపోతున్నారంటే. ఇంకా అమ్మ వచ్చేసి తమ్ముడికి నాన్నకి చెప్పారంటే ఎలాగైతే అవుతుంది నాకు అని చెప్పేసి. ఇంక వెంటనే వాళ్ళు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోయారండి. ఇదే మనకి కూర్మన్నపాలెంలో A+ hospital అయితే ఉంది కదండి, అక్కడికైతే తీసుకొని వెళ్ళారంట. వాళ్ళైతే వెంటనే ట్రీట్మెంట్ అది చేశారంటండి. అంటే ECG అయితే తీసి బాటిల్స్ అవి ఎక్కించారంట.
అయినా సరే తగ్గలేదంటండి. ఇంకా అక్కడ సిస్టర్స్, ఇక్కడ డాక్టర్ కూడా లేరు ప్రెసెంట్, మీరు వెంటనే ఇమీడియట్గా వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోండి, కొద్దిగా సీరియస్గా ఉంది తనకి అని చెప్పారంట. ఇంకా మా తమ్ముడు నాకు ఎర్లీ మార్నింగ్ 4-5 ఆ టైంలో అయితే కాల్ చేసి ఇలా జరిగిందంతా చెప్పాడండి. ఇంకా వెంటనే మా హస్బెండ్ కార్ తీసుకుని అయితే వెళ్ళారు.
వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకుని మాకు తెలిసిన ఒక అంకుల్ ద్వారాగా సిటీలో ఉన్న ఆంధ్ర హాస్పిటల్ అయితే జాయిన్ చేశారండి. అంత దూరం ఎందుకు తీసుకెళ్లారంటే అది ఓన్లీ హార్ట్కి సంబంధించిన హాస్పిటలేనండి. అందులోనూ ఆరోగ్యశ్రీ కార్డు మీద చూస్తారని చెప్పేసి అక్కడికైతే తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మని ఐసీయూలో అయితే పెట్టారంటండి. పెట్టి టెస్టులు చేసి హార్ట్ స్ట్రోక్ అయితే వచ్చిందని చెప్పారంటండి. ఆల్రెడీ ఫస్ట్ టైం ఒకసారి వచ్చింది, సెకండ్ టైం స్ట్రోక్ అని చెప్పారట. అసలు హార్ట్ స్ట్రోక్ అనేది ఎందుకు వచ్చింది ఏంటని తెలియడం కోసము యాంజియోగ్రామ్ అనే టెస్ట్ అయితే చేయాలని చెప్పారండి. అది 2 డేస్ తర్వాత చేస్తాము, ఫస్ట్ బ్లడ్ అయితే ఎక్కిస్తామని చెప్పి బ్లడ్ ఎక్కించి 2 డేస్ తర్వాత ఆ టెస్ట్ అయితే చేశారండి. చేసిన తర్వాత అమ్మకి
హార్ట్లో బ్లడ్ అనేది క్లాట్ అయిందండి. అందువల్ల 2 టైమ్స్ అయితే హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ప్రజెంట్ మేమైతే అదంతా క్లియర్ చేసేసాము, క్లీన్ అయితే చేసేసామండి. కొద్దిగా రిస్క్ అయితే ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి అని అయితే 2 డేస్ తర్వాత డిశ్చార్జ్ అయితే ఇచ్చేసారండి. ప్రస్తుతానికి అమ్మ హెల్త్ అయితే కొద్దిగా బాగుందండి, రికవర్ అవడానికి టైం అయితే పడుతుంది.
అసలు ఇదంతా మీతో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే చాలా వరకు ఈ మధ్య హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయండి. అది ఎందువల్ల అంటే మనము కోవిడ్ టైంలో వ్యాక్సిన్ అయితే వేయించుకున్నాం కదండి, దానివల్లే వస్తున్నాయండి. అక్కడ డాక్టర్ కూడా మాతో అన్నారు, అప్పట్లో చాలామంది వేయించుకున్నారు కదండి, అలాంటి వాళ్ళకి కొంచెం మందికి వీక్గా ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఇలా రియాక్షన్స్ ఇస్తున్నాయని చెప్పారనమాట. మాకైతే 2 డేస్ ఫుల్గా నిద్ర అయితే లేదండి, ఫుల్గా ఏడుస్తూనే ఉన్నాము. మీకు ఎవరికైనా ఇలా జరిగినట్లయితే వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే వెళ్ళండి. అమ్మకైతే ఎలాంటి సిమ్టమ్స్ కనిపించలేదు, జస్ట్ మేమైతే గ్యాస్ట్రిక్ పెయిన్ అని అయితే అనుకున్నాము. ఇంత సీరియస్ అవుతుందని అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
అందుకని ఈ వీడియో మీతో అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఎవరికైనా జస్ట్ పెయిన్ అనేది వస్తే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. అది నార్మల్ పెయినా లేకపోతే హార్ట్ స్ట్రోక్ అని చెప్పేసి. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా అయితే ఇవే వస్తున్నాయండి. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినా ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే వెళ్ళండి, నెగ్లెక్ట్ అయితే చేయకండి. హార్ట్ స్ట్రోక్ వచ్చేటప్పుడు ఎడమ చెయ్యి అలాగే ఎడమ కాలు లాగుతుందంటండి. ఈ రెండు లాగుతూ హార్ట్లో పెయిన్ అనేది వస్తుందంట. ఇలాంటి సిమ్టమ్స్ ఎవరికి కనిపించినా ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే వెళ్ళండి. మా అమ్మగారికి అయితే ఈ సిమ్టమ్స్ అయితే ఏమీ లేవండి. నార్మల్ పెయిన్ ఉన్నా సరే మీరు ఇమీడియట్లీ హాస్పిటల్కి అయితే వెళ్ళండి. తెలుసుకోవడానికి టైం అయితే పడుతుంది. అది మనకి హార్ట్ స్ట్రోక్ నార్మల్ పెయిన్ అనేది అసలు తెలియదు కాబట్టి హాస్పిటల్కి అయితే వెళ్ళండి, చెక్ చేయించుకోండి.
ఇప్పుడు అమ్మ హెల్త్ అయితే బాగుందండి. కొద్దిగా రికవర్ అవ్వడానికి టైం పడుతుంది. తన పని తను చేసుకోవడానికి చాలా వీక్ అయితే అయిపోయారు.